గురజాల పట్టణంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు గురజాల మండలం దూర విద్యా విధానం కోఆర్డినేటర్ ఊరే కోటేశ్వరరావు ఆధ్వర్యంలో దూర విద్యా విధానం అవగాహన సదస్సు ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓపెన్ స్కూల్ రాష్ట్ర కోఆర్డినేటర్ పి రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్మీడియట్ అనేది డ్రాప్అవుట్స్కు ఒక వరం లాంటిదని, పదో తరగతికి దరఖాస్తు చేసుకుని దలుచుకున్న వారు పదిహేను సంవత్సరాలు నిండి ఉండాలని, అదేవిధంగా ఇంటర్మీడియట్ దరఖాస్తు చేసుకునేవారు పదహారు సంవత్సరాలు నిండి ఉండాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేఎంఏ హుస్సేన్, హెచ్ఎం ఆకుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, మరి పోలీసు విలేజ్ పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. వాళ్ళ దగ్గర అంతా డేటా ఉంది. ఆ వార్డులో ఎవరు చదువుకున్నారు, ఎవరు ఎంత టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు, అలా ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు, చదువు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ దగ్గర ఒక డేటా ఉంది. వాళ్ళని కూడా మనం మొబిలైజ్ చేసుకుంటే వాళ్ళ ద్వారా మనం విషయాన్ని అందించగలిగితే, కొంత వాళ్ళకు అక్కడ ఉన్న వాళ్ళకి ఆ లోయర్ లెవెల్లో కానీ ప్రేరణ అందించగలిగితే వాళ్ళు ఇటువైపు చదువుకోవడానికి వస్తారు. వాళ్ళు కూడా మరి వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకుంటారు. మరి మనకు సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ ఓపెన్ స్కూల్ మనం ఎస్టాబ్లిష్ చేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరం మన ఓపెన్ స్కూల్ ద్వారా ఒక లక్ష అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఇది దేశంలో ఎక్కడ ఏ ఓపెన్ స్కూల్లో జరగట్లేదు. ఇది కూడా మనం గర్వించదగిన అంశం. మొట్టమొదటి ఓపెన్ స్కూల్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఈ రోజుకు విస్తృతంగా వెళ్ళి అడ్మిషన్ చేసి సమాజ
నవంబర్లో డిసెంబర్లో అవుతున్నాయి. వాళ్ళకేమో డేట్స్ సరిగ్గా తెలియదు. అడ్మిషన్ డేట్స్ కొద్దిగా పెంచితే బాగుంటుందేమోనని నా అభిప్రాయం. నెక్స్ట్ ఎగ్జామ్స్ కూడా ఈ మన రెగ్యులర్ ఎగ్జామ్స్తో పాటు కాకుండా కొద్దిగా కొంచెం స్పేస్ ఇచ్చి ఆగస్ట్ సారీ ఏప్రిల్లో అలా పెడితే బాగుంటుంది. మన మార్చ్లో పెట్టేస్తున్నారు, మార్చ్తో పాటు వాళ్ళతో పాటు అవుతుంది. అలా ఎగ్జామ్స్ డేట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఎక్కువ మంది రావడానికి ఛాయిస్.
రూపాయల ఫైన్తో నెక్స్ట్ మంత్ పదిహేను వరకు ఉంది. సో ఈ నిర్ణయాలు అనేది ఎవరు చేస్తారంటే మనకున్నటువంటి హైయర్ ఆఫీసర్స్ ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పాను కదండి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీనికి చైర్మన్, వైస్ చైర్మన్ గారు సారీ చీఫ్ సెక్రటరీ గారు chairman, vice chairman principal secretary గారు, డైరెక్టర్ గారు చైర్మన్. ఇది ఒక కమిటీ ఉంటుంది, డిస్కస్ చేస్తారు. అక్కడ ఏం చేయాలన్నది అక్కడ నిర్ణయం చేసిన తర్వాతే మనల్ని మన క్యాండిడేట్స్ టెన్త్ క్లాసులో ఉంటే వారికి ఒక అక్కడ పర్సనల్ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ అంటే ముఖాముఖి తరగతులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్లో ఒక ముప్పై మంది కన్నా ఉంటే క్యాండిడేట్స్ వాళ్ళకి మనము అక్కడ ముఖాముఖి తరగతుల్ని అందించడం జరుగుతుంది. అయితే ఇందులో మనము పూర్తి సిలబస్ని వాళ్ళకి అందించడం జరగదు. వాళ్ళకు వచ్చినటువంటి ఏవైతే సందేహాలు ఉన్నాయో అవి నివృత్తి చేస్తారు. ఇక్కడ డౌట్స్ క్లారిఫికేషన్ క్లాసెస్ అవి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఇది non formal education, formal, non formal. మన విద్యలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఫార్మల్, రెండోది నాన్ ఫార్మల్. ఫార్మల్ అంటే నియత విద్య. నియత విద్య అంటే రెగ్యులర్గా బడికి వెళ్ళి చదువుకోవడం జరుగుతుంది. వెళ్ళరు. వాళ్ళకు కూడా తెలివితేటలు ఉన్నాయి, మరి వాళ్ళు కూడా మేధాశక్తి వాళ్ళ దగ్గర కూడా ఉంది. మరి వాళ్ళకు కూడా అవకాశం అందిస్తే వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకోవడమే కాదు, సమాజాన్ని కూడా ఎంతో మేలు చేస్తారు. మరి దీనిపైన కేవలం మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా దీనిపైన ఒక విస్తృతమైన అధ్యయనం జరిగి మరి యునెస్కోకి గైడ్లైన్స్ అనేది మనకు వాళ్ళు మనకి ఇచ్చారు. దాని ప్రకారం మన రాష్ట్రం, మన దేశంలో మొట్టమొదటిసారిగా ఎన్ఐఓఎస్ అనేది స్కూల్ విద్యలో ఒక పాఠశాలకు సంబంధించినటువంటి ఎస్ టెన్త్ ఆర్ ఇంటర్కి సంబంధించినటువంటి ఓపెన్ స్కూల్ అనేది ఎన్ఐఓఎస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మొట్టమొదటిగా దేశంలో. మరి దానికి ముందే మనకు ఇగ్నో అనేది ఒకటి ఉంది, అది డిగ్రీ లెవెల్లో ఇచ్చేటువంటి విద్య. నైన్టీన్ ఎయిటీ త్రీలోనే మనకు ఇగ్నో ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా ఓపెన్ స్కూల్స్ ఉండాలి అనేటువంటి ఒక గైడ్లైన్స్ ఇవ్వడంతో మన రాష్ట్రం కూడా దానికి స్పందించి మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే మనం ఓపెన్ స్కూల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అప్పుడు మొట్టమొదటిగా ఏర్పాటు చేసినప్పుడు ఎవరికి విద్యను మనం సర్టిఫికెట్లు అందించేవాళ్ళం అంటే third class, fifth class, eighth class వాళ్ళు. ముందు ఫార్మల్ ఎడ్యుకేషన్ బేసిక్ ఉండాలి కదండి. మరి బేసిక్ లేకుండా